సైడ్‌కు ఉండండి సార్, కొంచెం సైడ్‌కు ఉండండి. ఫోటో.
తస్మై దేవాదిబ్రహ్మణో.
సైడ్‌కు
అందరికీ నమస్కారం. ఈరోజు వివిధ అభివృద్ధి పనుల్లో భాగంగా గౌరవ మంత్రివర్యులు, బీసీ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా గౌరవ కలెక్టర్ మను చౌదరి గారికి, గౌరవ అడిషనల్
వాళ్ళ యొక్క వసతి కొరకు మనం 45 లక్షల రూపాయలతో ఇప్పుడే ఫౌండేషన్ వేసుకున్నాం అక్కడ. దాని తదుపరి ఈరోజు ఇక్కడ పురాతనమైన చరిత్ర కలిగిన, మహిమ కలిగిన ఎల్లమ్మ తల్లి, హుస్నాబాద్ ఎల్లమ్మ అంటే ఒక చరిత్ర కలిగినటువంటి, ఒక కులానికే మాత్రం పరిమితమైనటువంటి దేవాలయం కాదు ఇది. అన్ని కులాల వాళ్ళు ప్రతిసారి బోనాలను తీసుకొచ్చి నెల రోజుల పాటు బోనాలు జరుపుకునేటువంటి సందర్భంగా ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగద్దని ఇక్కడ చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణంతో పాటుగా మనం కూర్చున్నదంతా కూడా పార్కింగ్ ప్లేస్ చేసి హాల్స్, బంజారాహిల్స్లో పెద్దమ్మ దేవాలయానికి పి జనార్దన్ రెడ్డి గారు ఎట్లయితే ఎవరైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి ఆ స్థలాన్ని అంతా కూడా గ్రీనరీకి నష్టం జరగకుండా అన్ని రకాల హాల్స్ ఈ రోజు ఒకటి 45 లక్షల రూపాయలతో చేసుకుంటున్నాం. మిగతా హాల్స్ నిర్మాణాన్ని కూడా బాధ్యత తీసుకుంటూ వాటన్నిటిని ఆ దేవాలయ ప్రాంగణాన్ని అంతా కూడా అందంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నాం. పక్కనే ముందుకు పోతే మడేలయ్య గుడి ఉంది, దాన్ని కూడా 45 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా తొందరలో మళ్ళీ ఫౌండేషన్ వేసుకుందాం. పక్కనే రెడ్డి సంఘానికి సంబంధించినటువంటి దాని మీద కూడా వాళ్ళకు కూడా 45 లక్షలు వేయడం జరిగింది. పక్కనే మున్నూరు కాపు సంఘానికి సంబంధించి కూడా 45 లక్షల రూపాయలు ఇచ్చింది. ఊర్లోకి వెళ్ళినట్టయితే మైనార్టీలకు సంబంధించి పక్కనే వాళ్ళు కట్టుకుంటున్నటువంటి దాన్ని పూర్తి చేయడానికి కూడా 45 లక్షలు ఇవ్వడం జరిగింది. విశ్వకర్మలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర ముదిరాజులకు సంబంధించి పట్టణంలో వార్డు నెంబర్ 12 వార్డులో వారికి కూడా ఇవ్వడం జరిగింది. మిగతా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ స్థలాలు ఉన్న కూడా అక్కడ అంబేద్కర్ వాళ్ళకు అదేవిధంగా హమాలి సంఘాన్ని కూడా చేయడం జరిగింది. పట్టణంలో రోడ్లకు సంబంధించి కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్ని అవుతా ఉన్నాయి. ఎల్లమ్మ చెరువుకు సంబంధించి కూడా పూర్తి బాధ్యత తీసుకున్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారు దానికి సంబంధించినటువంటి ఒక కన్సల్టెన్సీ చేసి మొత్తం ఉత్తర తెలంగాణలోనే హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు అంటే పేరుండే విధంగా చిరస్థాయి అందరూ జ్ఞాపకం ఉంచుకొని ఎవరి టైంలో ఏంటంటే పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కలెక్టర్గా మను చౌదరి గారు ఉన్నప్పుడు, అడిషనల్ కలెక్టర్గా గరిమా అగర్వాల్ ఉన్నప్పుడు, మున్సిపల్ చైర్మన్గా అనితా వెంకట్ గారు ఉన్నప్పుడు, రజిత వెంకట్ గారు ఉన్నప్పుడు, అదేవిధంగా అనితా శ్రీనివాస్ రెడ్డి గారు, కౌన్సిల్ పద్మా రవీంద్ర గారు, మిగతా అందరూ ఇక్కడ ఈ వార్డుకు సంబంధించినటువంటి సదయ లావణ్య గారు కావచ్చు, అందరూ కూడా వాళ్ళ ఇప్పుడు కూడా మేము మా టర్మ్ అయిందని చెప్పుకునే విధంగా ఉండే విధంగా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అవుతా ఉంది.
గారికి, ఆర్డీఓ గారికి, విచ్చేసిన ప్రజలందరికీ కూడా ఈరోజు మనము శంకుస్థాపనలు ఏవైతే చేసుకున్నామో మొదటగా దాని గురించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మొత్తము ఈ ప్రాంతం అంతా కూడా ఎంతో ఆధ్యాత్మిక ప్రఖ్యాతి కలిగి ఉన్న ప్రాంతము. అంటే ఎంతో హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి మనకి ఇక్కడ ఎల్లమ్మ తల్లి దేవతగా ఉండటము, దానికి ఇరువైపుల నుంచి పలు జిల్లాలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడికి డివోటీస్ కావచ్చు, భక్తులందరూ కూడా దర్శించుకోవడానికి వచ్చేవారు. సో ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా డెవలప్ చేయాలి అన్న ఒక యాక్షన్ ప్లాన్ ప్రకారము అక్కడికి వచ్చిన టెంపుల్ భక్తులకి కావాల్సిన వసతులు కావచ్చు, వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రాంతం మొత్తం కూడా నీట్ అండ్ క్లీన్గా ఉండే విధంగా, అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాలుగా ఓవరాల్ డెవలప్ చేసే విధంగా యాక్షన్ ప్లాన్ టేకప్ చేస్తున్నాము. ఈరోజు మనం చేసుకున్నప్పుడు శంకుస్థాపన వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా అనుకూలంగా ఉంది. సో మనకి ఎల్లమ్మ తల్లి దేవత మనకి బ్లెస్సింగ్స్ ఉన్నాయని నేను అనుకుంటున్నాను. సో ఈ మొత్తం ఓవరాల్ డెవలప్మెంట్ అంతా కూడా మనకి డెఫినెట్గా సక్సెస్ అయ్యి ఇది ఒక పెద్ద రిలీజియస్ స్పాట్. చుట్టుపక్కల అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి, అన్ని జిల్లాల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి వచ్చి ఎల్లమ్మ తల్లిని దర్శించుకునే విధంగా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని వసతులు కల్పించే విధంగా డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం, అదే విధంగా జిల్లా యంత్రాంగం తరపు నుంచి కంప్లీట్గా ఏదైతే అసిస్టెన్స్ కావాలో సహకారం మొత్తం ఉంటుంది అని ఆశిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క కౌన్సిలర్, వైస్ చైర్మన్, అధికారులు, సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము హుస్నాబాద్ పట్టణంకి ప్రగతి కొరకు చాలా టైం నుంచి టీయూఎఫ్ఐడిసిలో వేరే ఫండ్స్ నుంచి ఇంకా ఏమేం మనము డెవలప్మెంట్ ప్రాజెక్ట్ చేయవచ్చు, అది గురించి ప్రయత్నం చేస్తున్నాము. ఆ వర్క్స్ శాంక్షన్ అయిన 26 క్రోర్ వర్క్స్లో ఇవాళ మూడు వర్క్స్లు ఫౌండేషన్ స్టోన్ పెడుతున్నాము. ఒకటి మన పద్మశాలి భవన్ దగ్గర రీడింగ్ రూమ్, ఇక్కడ ఎల్లమ్మ చెరువు దగ్గర పార్క్ అండ్ ఇంకా ఒక స్పోర్ట్స్ ఫెసిలిటీ. సో హుస్నాబాద్ టౌన్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి శుభాకాంక్షలు. అండ్ ఇంకా మనము చాలా ప్రాజెక్ట్స్ తీసుకొని టౌన్కి టూరిజం డైరెక్షన్లో, శానిటేషన్ డైరెక్షన్లో, డెవలప్మెంట్ డైరెక్షన్లో ముందుకి తీసుకువెళ్దాం. అదే ఒకటి ఉద్దేశంతో అందరం కలిసి పని చేస్తాం. మళ్ళీ ఒకసారి అందరికీ ధన్యవాదాలు.